నమస్కారం, ఏపీ టాప్ న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
ట్రాఫిక్ సమస్యను నియంత్రణ చేస్తున్న గిద్దలూరు రైల్వే పోలీసులు మరియు సివిల్ పోలీసులు. గిద్దలూరు పట్టణంలో రైల్వే డంబ్లింగ్ పనుల కారణంగా పాములపల్లె రైల్వే గేటును తాత్కాలికంగా గత రాత్రి మూసివేసిన సందర్భంగా రాకపోకలన్నీ రాచర్ల గేటు గుండా సాగుతుండంతో ట్రాఫిక్ సమస్య రద్దీ విపరీతంగా పెరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకుని గిద్దలూరు రైల్వే రక్షక దళ సిబ్బంది మరియు సివిల్ పోలీసులు సంయుక్తంగా కలిసి ప్రజలకు ట్రాఫిక్ వలన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ సమస్యను నియంత్రణ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు ఎస్ఐ ఇమ్మానియేల్, రక్షక దళ హెడ్ కానిస్టేబుల్ అల్తాఫ్ హుస్సేన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సరికొత్త న్యూస్ ఛానల్ దూసుకొస్తోంది.
పేరులాగే సింప్లీ we are independent.
ఏ పార్టీకి కొమ్ము కాయం, ఏ నాయకుడికి గొడుగు పట్టం. ఇక్కడ సామాన్యుడికి పట్టాభిషేకం.
మాదొక కొత్త చూపు, మా చూపు జనం వైపు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు.
మేం జనం వెంటే ఉంటాం. అవును, మేం జనం మాటే వింటాం.
24 గంటలు నిరంతర వార్తా ప్రవాహం.